హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా ap ప్రజలకు గుడ్ న్యూస్ప్రతి కుటుంబానికి 25 వేలు అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లోని వరద బాధితులకు సీఎం చంద్రబాబు ఆర్థిక సాయం ప్రకటించారు. విజయవాడలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగిన వారికి 25,000, ఫస్ట్ ఫ్లోరు మరియు ఇతర ఫ్లోర్లు మునిగిన వారికి 10,000 చొప్పున సాయం ఇస్తామని వెల్లడించారు. కిరాణా షాపులు, ఇతర చిన్న దుకాణాలు మునిగిన వారికి 25,000 ఇస్తామన్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు వచ్చిన వారికి 10,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని తెలిపారు. అంతేకాకుండా 179 సచివాలయ పరిధిలో ఇంటికి 25,000 చొప్పున ఆర్థిక సాయం అందించనున్నామని, చరిత్రలో తొలిసారి ఇంటికి 25,000 సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. టూ వీలర్స్ దెబ్బతింటే 3,000, త్రీ వీలర్స్ దెబ్బతింటే 10,000 ఇస్తామని, అలాగే తోపుడు బండ్లు దెబ్బతింటే వారికి కొత్త బండ్లు ఇస్తామన్నారు. చేనేత కార్మికులకు 15,000 నుంచి 25,000 వరకు ఇస్తామని, గేదెలు మరణిస్తే 50,000, ఎద్దులు మరణిస్తే 40,000 మరియు పంట నష్టం కింద ఎకరాకు 10,000, మిరప హెక్టార్కు 35,000 ఇస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అటు రాష్ట్రానికి కేంద్రం నుంచి వరద సాయంపై ఇప్పుడే చెప్పలేమని సీఎం చంద్రబాబు అన్నారు. ముందుగానే అంచనా వేయడం సరికాదని వచ్చాక వెల్లడిస్తామని తెలిపారు. విద్యార్థులకు అన్ని పుస్తకాలు అందిస్తామని తెలిపారు. వరదల్లో సర్టిఫికెట్లు పోగొట్టుకున్న వారికి తిరిగి అన్ని సర్టిఫికెట్లు అందజేస్తామన్నారు. స్టడీ మాత్రమే కాకుండా ల్యాండ్ మరియు రేషన్ కార్డులు వంటివి కూడా అందజేస్తామని పేర్కొన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.